జై శ్రీరామ. నమస్కారము. K V Varalakshmi Devotional Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు నుంచి మన ఛానల్లో valmiki ramayanam వీడియోస్ ప్రారంభం చేస్తున్నాను. నా వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడాలి అంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసుకొని ఆల్ ఆప్షన్ పెట్టుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ మీ ఫోన్కు వస్తుంది. ఈరోజు వాల్మీకి రామాయణంలోని బాలకాండను తెలుసుకుందాం. అతి ప్రాచీన కాలంలో ఒకప్పుడు వాల్మీకి అనే మహర్షి ఉండేవాడు. అతడు భగవంతుని దివ్యలీలల గురించి చర్చించడంలో ఆనంద పరవశమవుతుండేవాడు. ఒకసారి వాల్మీకి కృష్ణ చైతన్యామృతాన్ని ఒక శిష్య బృందానికి వివరిస్తూ ఉన్నాడు. దేవాది దేవుని దివ్యలీలలను స్తుతిస్తూ ఆధ్యాత్మిక లోకాల్లోనూ భౌతిక లోకాల్లోనూ నిరంతరం సంచరించే శ్రీ నారద మహర్షి సరిగా అప్పుడే అక్కడకు వచ్చాడు. శ్రీ నారదుణ్ణి చూడగానే వాల్మీకి ఆయన శిష్యులు సగౌరవంగా లేచి సాష్టాంగ దండ ప్రణామాలు అర్పించారు. ఆ తరువాత వారు శ్రీ నారద మహర్షికి సాంప్రదాయానుసారం కూర్చోబెట్టి ఆర్ఘ్యపాద్యాదులు సమర్పించి కుశల ప్రశ్నలు వేశారు. ఆ పైన వాల్మీకి శ్రీ నారదునితో, తత్వవేత్తలలో అగ్రగణ్యుడైన ఓ మహర్షి, ప్రస్తుతం ఈ భూలోకంలో సకల సద్గుణాలతో సంపూర్ణంగా శోభిల్లుతున్న వాడెవడు? అందరిలోనూ అత్యంత ఘనుడు, విద్వాంసుడు, శక్తిమంతుడు, బుద్ధిమంతుడు, సత్యవ్రతుడు, కృతజ్ఞుడు అయిన వారెవరు? నిష్కలంకమైన సౌశీల్యం కలిగి ఉండి సకల జీవకోటి యొక్క సంక్షేమం కోసం యథార్థంగా పాటుపడుతున్న వారెవరు? తనకు సాటిలేనివాడు, ప్రజ్ఞానిధి, అత్యంత సౌందర్యమయ రూపంతో విరాజిల్లేవారు, క్రోధానికి అసూయకు ఎన్నడూ లోబడనివాడు, ఆగ్రహించినప్పుడు దేవతలకు సైతం వెన్నులో వణుకు పుట్టించేవాడెవరు? ముల్లోకాలలో ఎవరికైనా సరే రక్షణ కల్పించగలవారెవరు అని వారు వారిని వాల్మీకి మహర్షిని ప్రశ్నింపజేశారు. లక్ష్మీదేవి చేత సకల ఆశీస్సులను పొందిన వారెవరు? ఓ మహర్షి, నా ప్రశ్నలకు సవివరంగా బదులు చెప్పండి అని ప్రశ్నించారు. ముల్లోకాలలో విషయ పరిజ్ఞానం గల నారద మహర్షి ఇలా జవాబిచ్చారు. ఋషి వరేణ్య, ఇక్ష్వాకు రాజవంశంలో దశరథ మహారాజు తనయునిగా ఆవిర్భవించిన ramudu అనే రాజ పుంగవుడు కలడు. అతను సకల దివ్య లక్షణ సంశోభితుడు, సకల ఐశ్వర్యాలలో తో కూడుకున్నవారు, తన ఇంద్రియాలపై సంపూర్ణమైన నిగ్రహం కలవారు, అపరిచితమైన శక్తులకు అధిపతి అయినవారు.
ramudu ఆజానుబాహుడు. ఆయన కంఠంపై మూడు మంగళరేఖలున్నాయి. అతడు మహానుభావుడు. విశాలమైన వక్షము, అందంగా తీర్చిదిద్దినటువంటి శిరస్సు, ప్రసన్నమైన ముఖము, దృఢమైన దవడలు కలవారు మరియు పుష్టిగా గూఢముగానున్న సంధి ఎముకలు గలవారు. ఆయన విశాల నేత్రుడు. టీవీ అయిన విగ్రహము, చక్కని రూపుదిద్దుకున్న సౌందర్యవంతమైన సౌష్ఠవమైన అవయవాలు కలిగిన వారు. ఆయన దేహము సుఖవర్ణముతో గొప్ప తేజస్సు కలవారు. లోతు తరచుటకు సాధ్యము కాని మేధస్సు కలవారు. గంభీరమైన వర్తము కలవారు. అద్భుతమైన కంఠస్వరము మరియు వక్తృత్వ శక్తి కలవారు. శ్రీరాముడు అత్యంత విశుద్ధమైన సౌశీల్యం గలవారు. సత్యమైన ధర్మాన్ని అనుష్ఠించేవారు. ఆత్మ సాక్షాత్కారముతో సంపూర్ణుడు. వర్ణాశ్రమ ధర్మాన్ని సముద్ధరిస్తున్న వారు. నిజానికి సకల విశ్వానికి ఆధారం అతనే. సకల శత్రువులకు సంహరించేవారు. తనకు సంపూర్ణం శరణాగతి పొందిన వారికి ఏకైక ఆశ్రయం అతడే. శ్రీరాముడు వేదాలను క్షుణ్ణంగా ఎరిగినవారు. అంతేగాక సకల విధి ఆయుధాలను ప్రయోగించటంలోనూ దట్టమైన వారు. అసాధారణ ధారణాశక్తి గల మేధావి. నిజానికి అతని పాండిత్యం పరిమిత లెరుగనిది. అతను వివేకవంతుడు, దయార్థ హృదయుడు, యుద్ధ రంగములో మేటి వీరుడు. అతడు సకల ప్రాణులకు ప్రీతిపాత్రుడు. మిత్రులకు శత్రువులను కూడా సమదృష్టితో చూసే నిష్పక్షపాతి. సముద్రం వలె గంభీరమైన వారు. ధైర్యంలో హిమాలయం వంటివారు. శక్తిలో విష్ణువు వంటివారు. అందంలో చంద్రుని మించినవారు. ఓర్పులో భూదేవిని పోలినవారు. కోపంలో ప్రళయకాలంలో చెలరేగే అగ్నిలాంటి వారు. సంపదలలో కుబేరుని వంటివారు. భక్తి శ్రద్ధలతో ధర్మాది దేవతయే. ఆ పైన నారదుడు శ్రీరామచంద్రుడి లీలా విశేషాలను వాల్మీకిని సంక్షిప్తంగా వర్ణించి చెప్పారు. ఈ శ్రీరాముడే ఈనాడు తన ప్రజలందరినీ అత్యంత నీతివంతులుగాను ఆదర్శవంతులుగాను పరిపాలిస్తూ ఉండటం ఉన్నాడంటూ చెప్పి ముగించాడు. శ్రీరాముడి పరిపాలనలో ఏ ఒక్కడు గాని ఆది వ్యాధుల బారిన పడలేదు. rama rajyam లో దొంగల భయం గాని, కరువు కాటకాలు గాని, ఆకలి బాధలు గాని లేకుండా అందరూ సుఖ సంపదలతో తులతూగుతున్నారని చెప్పారు. పట్టణాల్లోనూ గ్రామాల్లోనూ ధాన్యం, పండ్లు, కూరగాయలు, పాల ఉత్పత్తులు సమృద్ధిగా ఉన్నాయి. నిజానికి రామరాజ్యంలోని ప్రజలు సత్యయుగంలో మాదిరిగా పవిత్ర జీవనం గడుపుతూ సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. వరదలు, భూకంపాలు, కరువులు వంటి ప్రకృతి బీభత్సాలు ఎన్నడూ వాటిల్లలేదు. స్త్రీలంతా పతివ్రతలుగా ఉంటారు. ఏ స్త్రీకి గాని ఎన్నడూ వైధవ్యం ప్రాప్తించలేదు. ఇలా శ్రీరామచంద్రుల వారు ఈ భూమిని పదకొండు వేల సంవత్సరాల పాటు పరిపాలించారు. అటు మీదట పరంధామానికి, వైకుంఠానికి చేరుకున్నారు.
తరువాయి భాగము నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. ధన్యవాదములు. జై శ్రీరామ.